విశాఖ జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కయా౦త్ తుఫాన్పై సమీక్షించారు. 11 తీవ్ర ప్రాంత మండలాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూముకి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలపాలని ఆదేశించారు. తీర ప్రాంతాల మండలాల అధికారులందరికీ సెలవులు రద్దు చేశారు. అవసరమైన చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సహాయ చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధం అవుతున్నాయి.
ఈ ఫర్దర్గా south and south west movement ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి విశాఖపట్నం సౌత్లోనే మేబీ టువర్డ్స్ తమిళనాడు మధ్యలో విశాఖపట్నం అండ్ మన నెల్లూరు జిల్లా ఉంటే ఎక్కడైనా ఏదైనా ఉంటే ల్యాండ్ ఫాల్ అవుతుంది. విండ్ స్పీడ్ కూడా మనకు 45 to 55 kilometer per hour ఉంది. Gusting maximum 65 kilometer per hour ఇప్పుడున్న ప్రెడిక్షన్ ఉంది. 27వ తేదీ నుంచి ఇక్కడ క్లౌడీగా అలాగే డ్రిజిలింగ్గా ఇక్కడ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మన జిల్లాలో మొదలయ్యే అవకాశం ఉంటుంది. 28th, 29th, 30th 3 రోజులు వర్షం పడే అవకాశం ఉంది. సో ఫర్దర్గా సైక్లోనిక్ మూవ్మెంట్ వల్ల ఎంత ఇంటెన్సిటీతో వర్షం పడుతుంది, ల్యాండ్ ఫాల్ ఎక్కడ అవుతుంది, దాన్ని బట్టి మన ఇంకా డీటెయిల్లో మన ప్లానింగ్ చేసుకోవచ్చు. కానీ ఎన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా స్థాయి మనం అన్ని ఏర్పాట్లు ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. కమాండ్ అండ్ కమ్యూనికేషన్ సెంటర్ జిల్లాలో అన్ని డివిజన్ స్థాయిలో, మండల స్థాయిలో అన్ని మొదలైంది. దాంతోపాటు సపోజ్ సైక్లోనిక్ స్టార్మ్స్ ఎక్కడ మన జిల్లాలో ల్యాండ్ ఫాల్ జరిగితే మన 11 మండలాల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఏమేమి ఉన్నాయో, సీ పక్కన ఉన్న హ్యాబిటేషన్స్ అక్కడ కూడా అందరికీ అలర్ట్ చేసి జిల్లాలో ఉన్న అన్ని సైక్లోన్ షెల్టర్స్, కొన్ని స్కూల్స్ అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రెడీ చేయడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు ఫిషర్మెన్కి అలర్ట్ పంపించడం జరిగింది. రేపటి నుంచి సీలో వెళ్ళకూడదని చెప్పి ఫిషరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ ఫిషర్మెన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కూడా ఇక్కడ వచ్చారు. There is already one team station here in Visakhapatnam. వాళ్ళు కూడా అలర్ట్ చేయడం జరిగింది. 20 రెస్క్యూ అండ్ మన బోట్ టీమ్స్ నేవీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. So this way we have started planning. This is preparedness planning start చేసాము. టోల్ ఫ్రీ నెంబర్ గతంలో కూడా ఇచ్చామండి, 180042500001. ఇది జిల్లా స్థాయి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఇక్కడ ఉన్న అన్ని సమాచారం మన దగ్గర ఉంటుంది. ఎప్పటికెప్పుడు మన ప్రజలకి తెలియజేస్తాము.
సో ఇప్పుడు ఫోర్కాస్ట్ మళ్ళీ ఎవ్రీ అవర్ మారుతుంది కాబట్టి దాన్ని బట్టి మన అవసరం ఉంటే ఇంకా మేము ప్రిపేర్డ్నెస్ స్కేల్ పెంచుతాము. ఇంకా బయటి నుంచి ఎన్డీఆర్ఎఫ్ అవసరం ఉంటే అడతాము, నేవీ ఇంకా మన సహాయం కావాలంటే అది అడతాము. సో ఇవన్నీ depends on forecast by evening. So ఈ విధంగా మన జిల్లా స్థాయిలో విశాఖపట్నం జిల్లాలో మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం.